Hi, welcome to show time. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్, ఈ డైలాగ్ వింటే వెంటనే గుర్తొచ్చే నటి సంగీత. తన కెరీర్లో ఎన్ని ప్రయోగాలు చేసినా ఖడ్గంలో సీతామహాలక్ష్మిగా తను వేసిన పాత్రతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. టాలీవుడ్లో అలా పాతుకుపోయింది. హీరోయిన్ గానే కాదు, మిడిల్ ఏజ్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సరిలేరు నీకెవ్వరు, ఆచార్య, మసూదా లాంటి ప్రయోగాలతో షాక్ ఇచ్చింది. అక్టోబర్ 21న పుట్టిన సంగీత సినీ జర్నీ చిన్నదే అయినా అందులో మలుపులెన్నో. ఆ జర్నీలో ట్విస్టులే మీకోసం. హీరోయిన్ సంగీత కెరీర్ ముందుగా మలయాళ, తమిళ సినిమాలతోనే మొదలైంది. తెలుగులో మాత్రం తన పేరు చెప్తే గుర్తొచ్చేది ఖడ్గం మూవీ. ఇక సెకండ్ ఇన్నింగ్స్ లో మాత్రం ఆచార్య, సరిలేరు నీకెవ్వరు మూవీతోనే బాగా పాపులర్ అయింది. అప్పుడు ఇప్పుడు గ్లామర్ క్వీన్ గా, డాన్సర్ గా, నటిగా అదే స్థాయిలో దూసుకెళ్తోంది. సంగీత కెరీర్ ముందుగా మలయాళంలో మొదలైంది. గంగోత్రి అంటూ అక్కడ రసిక పేరుతో పరిచయం అయింది. అప్పుడే తెలుగులో సర్కస్ అత్తిపండు, ఆశల సందడి అంటూ ఆలీతో జర్నీ షురూ చేసింది. సంగీత గ్లామర్ క్వీన్ గా ఎంత ఫోకస్ అయినా తన కెరీర్ మాత్రం టర్న్ అయింది ఖడ్గం మూవీతోనే. అందులో సీతామహాలక్ష్మిగా కనిపించి కవ్వించింది. హీరోయిన్ గా ఎదిగేందుకు ఊరు నుంచి సిటీకొచ్చిన లేడీగా ఆ పాత్రలో పాతుకుపోయింది. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అన్న డైలాగ్తో టాలీవుడ్లో తనకంటూ ఓ స్పెషల్ క్రేజ్ని, ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంది. ఖడ్గంలో నటనకి గాను సంగీతకి ఫిలింఫేర్ దక్కింది. అలా తన అసలైన కెరీర్ ఆ మూవీతోనే మొదలైంది. ఇక పెళ్ళాం ఊరెళ్తే లాంటి కామెడీ ఫ్యామిలీ డ్రామాతో కూడా తానేంటో ప్రూవ్ చేసుకుంది. సంగీత నటిగా, డాన్సర్గా రెండు దారుల్లో తనకంటూ స్పెషల్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకుంది. నిజానికి ఒకప్పుడు విజయశాంతి, రాధ, రాధిక, భానుప్రియ ఇలా ఆ తరం వాళ్లే హీరోకి ఈక్వల్ గా డాన్స్ లో దూసుకెళ్లారు. అయితే ఈ తరంలో అలా దుమ్ము దులిపిన హీరోయిన్ అంటే సంగీతనే. సిమ్రాన్ తర్వాతి తరంలో ఈ స్థాయిలో చిందేసిన లేడీ కూడా సంగీతే. సంగీత కెరీర్లో ఎక్కువ శాతం గడుసు పాత్రలకే పరిమితమైంది. ఎక్కువగా గ్లామర్ రోల్స్ తో దూసుకెళ్ళింది. అయితే తమిళ్లో కబడ్డీ కబడ్డీ సినిమాతో పాపులర్ అయిన తనకి స్టార్ హీరోయిన్ గా మాత్రం ఇక్కడే ప్రత్యేక గుర్తింపు దక్కింది. సంగీత పూర్తిగా ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన హీరోయినే. తన తాత 20కి పైన సినిమాలు నిర్మించిన కోలీవుడ్ ప్రొడ్యూసర్ కేఆర్ బాలన్. ఇక తన తండ్రి అరవింద్ డైరెక్టర్గా అరవాడ్డాలో ప్రయోగాలు చేశాడు. అలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్తో నటిగా ఎంటర్ అయి 2 దశాబ్దాలుగా సినీ జర్నీ చేస్తూనే ఉంది. ఆయుధంలో గ్లామర్ క్వీన్ గా మెరిసి నేను పెళ్లికి రెడీ అంటూనే టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ లో కనిపించింది. ఎక్కువగా గ్లామర్ రోల్స్ కి లేదంటే వైఫ్ పాత్రలకి పరిమితమైంది. అయినా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ ని సొంతం చేసుకుంటూ జర్నీ కంటిన్యూ చేసింది సంగీత. నిజానికి సంగీత కెరీర్ గ్రాఫ్ పడిపోతుందన్న టైంలో వచ్చింది శివపుత్రుడు మూవీ. ఇందులో డీ గ్లామరస్ రోల్లో కనిపించి కదిలించింది సంగీత.
ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్ కి అవార్డులు వరదలొచ్చింది. సంగీత కెరీర్ లో తనకి పేరు తెచ్చిన, తన జర్నీని మలుపు తిప్పిన సినిమాలు కొన్నే. కానీ అవి తెలుగు, తమిళ్ ఇండస్ట్రీలో తన పేరు శాశ్వతంగా గుర్తుండిపోయేలా చేశాయి. తెలుగులో ఖడ్గం, తమిళ్లో శివపుత్రుడు సంగీతకి స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేశాయి. అలానే తెలుగులో తనని వెలిగేలా చేసిన మరో పాత్ర సంక్రాంతి మూవీతో తనకి దక్కింది. అలా 2-3 ఏళ్లకు మైల్ స్టోన్ లాంటి మూవీలతో మెస్మరైజ్ చేసింది సంగీత. సంగీత సింగర్ క్రిష్ని పెళ్లి చేసుకున్నాక కూడా కోలీవుడ్ లో సినిమాలు చేసిన చాలా సెలెక్టివ్ గా సినీ జర్నీ చేసింది. తెలుగులో మాత్రం మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ తోనే జర్నీ రీస్టార్ట్ చేసింది. అలా కొంత గ్యాప్ తర్వాత సర్లేరు నీకెవరిలో మహేష్ అత్తగా కితకితలు పెట్టి షాక్ ఇచ్చింది. సర్లేరు నీకెవరిలో అత్తగా నవ్వించిన సంగీత ఆచార్యలో సింగిల్ సాంగ్ తో మతిపోగొట్టింది. సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా దూసుకెళ్ళింది. ఇక మసూదాతో బెస్ట్ పర్ఫార్మర్ గా సైమా అవార్డు అందుకున్న సంగీతకి ఇప్పటి వరకు 2 ఫిలింఫేర్ అవార్డులు సొంతమయ్యాయి.